ఈరోజు కామారెడ్డి జిల్లాలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మరి మాలావత్ పూర్ణ వాళ్ళ ఫాదర్ చనిపోతే పరామర్శ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మార్కెట్ కమిటీలలో మరి బిక్కునూరులో గాని, మరి అదే విధంగా కామారెడ్డిలో గాని, అదే విధంగా ఇందిరాగాంధీ స్టేడియంలో గాని, మన కామారెడ్డి మున్సిపాలిటీలో గాని వివిధ రకాల అభివృద్ధి పనులతో పాటు మరి నిన్నటి నుంచి ప్రారంభించినటువంటి చీరల పంపిణీ, ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని కూడా గౌరవప్రదంగా మహిళల ఇళ్లకెళ్ళి మా మహిళా సంఘాలు మరి సాంప్రదాయబద్ధంగా వాళ్ళందరికీ పంపిణీ చేయాలనేటువంటి కార్యక్రమంతో ఈ రోజు సాంప్రదాయబద్ధంగా నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని కూడా బిక్నూరులో నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇవాళ రైతన్నులందరూ కూడా సంతోషంగా ఉండాలని, రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మొట్టమొదట ఉచిత కరెంటు తీసుకొచ్చింది కూడా ఆనాడు వైఎస్ఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వమే. కరెంటు మినిస్టర్ గా మన షబ్బీర్ అలీ సార్ గారు ఉండే. అదే విధంగా ఈరోజు మహిళల అభివృద్ధి గాని, రైతుల అభివృద్ధి గాని, యువకుల కోసం గాని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంది. ఈరోజు ఈ కామారెడ్డి నుంచి ఒక గిరిజన బిడ్డగా మరి అతి చిన్న వయసులో ఉమ్మడి రాష్ట్రంలోనే ఆమె ఎవరెస్ట్ శిఖరంకు ఎక్కడానికి పోయింది. ఎక్కి సక్సెస్ అయ్యి వచ్చే టైంకు తెలంగాణ ఏర్పడ్డది. సరే, వాళ్ళ ఫాదర్ చనిపోయిండని మేము అందరము వెళ్తా ఉంటే సడన్ గా టీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు వచ్చి, అధ్యక్షుడే ఆయనతో ఇద్దరు తాగిన వాళ్ళు ఉన్నారు, వచ్చి సడన్ గా బండికి అడ్డం పడితే దాని కింద పడి చచ్చిపోతే ఎవరు బాధ్యత? దిగి మేము సమాధానం చెప్తే పారిపోయినామని ఆ బీఆర్ఎస్ సోషల్ మీడియా రాసుకుంటుంది. ఇంకా కూడా బుద్ధి రాకుంటే ఎట్లనే కేటీఆర్ నీకు నీ వంగ నీ ఎవరో ఉన్నారో నీ వంగమాదిగల ఏమంటారు చూడు, వంగమాగదలు, అట్లాంటి వాళ్ళకు బుద్ధి రాకుంటే ఎట్లా? మేము ఒక పరామర్శకు పోతున్నాము, ఒక చనిపోయిన కాడికి నలుగురు నేసుకొని అడ్డం వచ్చి దాన్ని ఏదో రైతుల పోరాట, రైతులకి మేము ఏమన్యాయం చేసినాము? తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చినాము. మరి అదే విధంగా మీరు గతంలో సన్నవరి వేస్తే ఊరే అన్నారు, వరేస్తే ఊరే అన్నారు. ఇవాళ మేము సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తున్నాం. మధ్యలో అక్కడక్కడ ఎవరికన్నా రాకపోవచ్చు. ఆ వచ్చినోడు ఏమంటే రెండేళ్ల నుంచి మాకు మరి ఇది ధాన్యానికి బోనస్ రాలేదని. మేము వచ్చే ఇంకా రెండేళ్లు కాలే. ఇంత తప్పుడు ప్రచారాలతోటి మీరు ముందుకు వస్తే మీకు జూబ్లీ హిల్స్ లో ఎన్ని వందల మీడియా సంస్థలు పెట్టుకున్నారు. ఏమైంది? వాస్తవాలు ప్రజలకు అర్థమైంది కాబట్టి మీకేం బుద్ధి చెప్పాలో ఆ బుద్ధి చెప్పారు. నన్ను అడ్డుకుంటే మొత్తం ఎవరు, మేము పోతుంటే సడన్ గా ఇద్దరు వేసుకొని వచ్చిండు గ్రామ కమిటీ అధ్యక్షుడు. అలా అక్కడ భూములే లేవంట. అటు ఇట్లాంటి డ్రామా కంపెనీలను పెట్టుకోకు రామారావు, ఒరిజినల్ గా సమస్యల మీద రా, సమాధానం చెప్తాం. ఈ రోజు మా ప్రభుత్వం యొక్క లక్ష్యం అభివృద్ధి, సంక్షేమం. అభివృద్ధి కొనసాగుతుంది. నువ్వు కనీసం సన్నబియ్యం ఇస్తావా అని అంటే నీ అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నావు? ఇట్లా ఇచ్చుకుంటూ పోతే ఇంకా అన్ని అమ్ముకుంటూ పోవాలన్నావు. పైకి మాత్రం నా కొడుకు తినేదే, నా బిడ్డలు తినేదే, పేదలు తింటుండ్రు, ఆడ తింటుండ్రు, ఈడ తింటుండ్రు అని మాటలు మాట్లాడిండు. పిల్లల రేషన్ కార్డు కూడా గతి లేదు. నువ్వు ఈరోజు నువ్వు పంచిన ఆనాడు ఇచ్చిన చీరల గురించి వందల సార్లు చెప్పుకున్నావు. ఏమి ఇచ్చినావు నువ్వు? ఎక్కడెక్కడి నుంచో సూరత్ నుంచి తీసుకొచ్చి ఇచ్చినావు. మేము డైరెక్ట్ గా చేనేత కార్మికుల దగ్గర నుంచి, ఇదే నీ సిరిసిల్ల నుంచే, నువ్వు ప్రాతినిధ్యం వహించే సిరిసిల్ల నుంచే తీసుకొచ్చి పంచుతా ఉన్నాం. కాబట్టి నువ్వేమో డ్రామాలు ఉంటాయి, మాదేమో ఒరిజినల్ ఉంటాయి. మేము లేట్ అయినా లేటెస్ట్ గానైనా క్వాలిటీతో పనిచేస్తాం, వాస్తవ వాస్తవాల మీద ఆధారపడి పనిచేస్తాం. కాబట్టి ఈ చిల్లర రాజకీయాలు మానుకొని ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా ఉండు. ప్రజలకు జవాబు చెప్పడం నువ్వు ఎప్పుడో మర్చిపోయావు. లాస్ట్ కు నీ చెల్లెకైనా జవాబు చెప్పుకో అని కేటీఆర్ కు, నీ మరదల కన్నా జవాబు చెప్పుకో అని హరీష్ రావుకి హితవు పలుకుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.